హలో అందరికీ, గోధుమ పిండితో మెంతికూరతో అప్పాలు రెడీ చేసాము. ఎంతో హెల్దీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. ఒక కప్పు మెంతికూర తీసుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఒక కప్పు మెంతికూర వేసుకోవాలి. ఇట్లా మొత్తం చేదు పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇలాగా బౌల్ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. రెండు కప్పులు. హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి. హాఫ్ కప్పు. ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఒక స్పూన్ పసుపు తీసుకోవాలి. ఒక స్పూన్ కారం తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. మొత్తం ముందుగా ఫ్రై చేసుకున్న మెంతికూరను కూడా మొత్తం వేసుకోవాలి. మొత్తం మొత్తం మిక్స్ చేసుకోవాలి. మెంతికూర అంతా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ దాకా పక్కకు పెట్టుకోవాలి. కొంచెం పిండి తీసుకొని గోధుమ పిండి చల్లుకుంటూ మనం కోలతోటి ఇలా ప్రెస్ చేయాలి. అంతా రెండు వైపులా ఇలాగా మనకు గోధుమ పిండి జల్లుకుంటూ రెండు వైపులా రాసుకోవాలి. మొత్తం ఇలా పల్చగా రావాలి, దొడ్డుగా రాకూడదు. మొత్తం ఇలా పల్చగా చపాతీలాగా పెద్దగా వెడల్పుగా చేసుకోవాలి. మనకు రౌండ్గా రావాలంటే టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది చూడు, ఆ మూతతోటి ఇలాగా చేసుకోవాలి. అప్పుడు మనకు ఈజీగా ఇలా రౌండ్గా వచ్చేస్తాయి అప్పాలు. ఇలా పల్చగా రావాలి మొత్తం. ఇలా అప్పాలన్నీ చేసుకున్నాము. ఇలా రౌండ్గా వచ్చేసాయి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఇలా వేసుకోవాలి. తీసుకుంటే ఇలా పొంగుతుంటాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇంకోవైపు కూడా కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కాల్చుకోవాలి. మొత్తం ఇలా చేసుకోవాలి. అన్ని అప్పాలు ఇలా కాల్చుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కాల్చుకున్న తర్వాత ఇలా రెడీ అవుతాయి. గోధుమ పిండి మెంతికూరతో అప్పాలు రెడీ చేసాము. చాలా హెల్దీకరమైనది. ఎలా పొంగాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.